నెక్స్ట్ ఇంకో అంశం గురించి కూడా నిన్న supreme court చాలా సీరియస్ అయింది. అదే ఈ Waqf amendment act twenty twenty five. ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఏందయ్యా అంటే దాంట్లో ప్రధానంగా ఉన్న అంశాలు ఏంటయ్యా అంటే ఈ వక్ఫ్ అమెండ్మెంట్లో ఈ వక్ఫ్ గతంలో ఏవైతే ఉండేదో, గతంలో ఏదైనా ల్యాండ్ కబ్జా కానీ అదే ఈ వక్ఫ్ వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారంటే ఈ ల్యాండ్ మాది అని ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. సో ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఇంకా ఆ ల్యాండ్ ఏమైపోద్ది అంటే వక్ఫ్ భూముల కిందకి వెళ్ళిపోద్ది. సో అప్పుడు అది వక్ఫ్ భూమి కాదు అని చెప్పి నువ్వు supreme court కి వెళ్తానికి కూడా కాదు, నువ్వు వక్ఫ్ బోర్డుకి వెళ్ళి నిరూపించుకోవాలి. అయితే దీంట్లో కొన్ని న్యాయాలు ఉన్నాయి, కొన్ని అన్యాయాలు ఉన్నాయి. చాలామంది పేదవాళ్ళకి ఇప్పటికీ ముస్లిం పేదవాళ్ళు చాలామంది భూములు లేకుండా ఉన్నారు. బడా బడా ఈ ఓవైసీ లాంటి వాళ్ళు ఈ వక్ఫ్ పేరు అడ్డం పెట్టుకొని కొన్ని వందల ఎకరాలు కబ్జా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం నాణ్యానికి రెండు వైపులా చూడాలి. అయితే ఇప్పుడు bjp తీసుకొచ్చిన ఈ వక్ఫ్ అమెండ్మెంట్లో మెయిన్గా ఉన్న పాయింట్ ఏందయ్యా అంటే ఈ వక్ఫ్ బోర్డులో ఇద్దరు నాన్ ముస్లిమ్స్ ఉండాలంట. అది ఎలా సాధ్యమవుతుంది ఇద్దరు నాన్ ముస్లిమ్స్ ఉంటాం అంటే? ఇక్కడ మీరు ఈ bjp ప్రభుత్వం ముస్లిం వర్గాన్ని కించపరుస్తుందా? అంతే కదా. మీకు ఇప్పుడు ముస్లిమ్స్ పై నమ్మకం లేదా? నాన్ ముస్లిమ్సే ఉండాలి అంటే నాన్ ముస్లిమ్స్లో మీరు హిందూ అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, what ever మీరు చెప్పిన దాని ప్రకారం ఎవరో ఒకరిని పెడతాం. అంటే మీకు ముస్లిమ్స్ పైన నమ్మకం లేదా? ముస్లిం మొత్తం ముస్లిం వర్గాన్ని మీరు కించపరుస్తున్నారు ఇక్కడ. అర్థమవుతుందా మీకు? ముస్లిం వర్ నాన్ నాన్ ముస్లిమ్స్ అందులో పెడతామంటే ఏంటి? మొత్తం ముస్లిం వర్గాన్ని మీరు కించపరుస్తాం. ఇది ఎంత తప్పు ఇది? హిందూ బోర్డుల్లో ముస్లింలు చేర్చుకుంటారని సూటి ప్రశ్న వేసింది supreme court. ఇప్పుడు చాలా ఉన్నాయి మన టీటీడీ బోర్డు లాంటివి కావచ్చు, లేకపోతే దేవాదాయ ధర్మాదాయ శాఖ కావచ్చు, లేకపోతే ఇట్లాంటి చాలా బోర్డ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇలాంటి వాటి అన్నింటిలో కూడా మనం మరి ముస్లిమ్స్ని పెడతామా? అరే చాలా చోట్లకి ముస్లిమ్స్ ఎంట్రీయే ఉండదు కదా, మరి అది ఇది ఎలా సాధ్యమవుతుందండి? ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవరికైనా ఒకే రూల్ ఉండాలి. అటు హిందూ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, వాళ్ళు ఏదైనా కావచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కడికి బతికే హక్కు ఉంది, ప్రతి ఒక్కడికి వాడి వాడి రైట్స్ ఉంటాయి. దీన్ని మీరు ఎలా కాలు రాస్తారు bjp వాళ్ళు? వందేళ్ళ నాటి ఆస్తులకు పత్రాలు ఎక్కడి నుంచి వస్తాయి? రెండు వారాల సందేహాలకు సమాధానం ఇవ్వండి అని చెప్పి చాలా సీరియస్గా కామెంట్ చేసింది supreme court.
హిందూ ట్రస్ట్లో ముస్లింలను నియమిస్తారా?
సో హిందూ మతానికి సంబంధించి ట్రస్టుల్లో ముస్లింలను భాగం చేస్తారని కేంద్ర ప్రభుత్వాన్ని supreme court ప్రశ్నించింది. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ బోర్డుల్లో ముస్లిమేతరులను చేర్చడంపై అసంతృప్తి వ్యక్తం చేసిన న్యాయస్థానం ఇకపై ముస్లింలను కూడా హిందూ ఎండోమెంట్ బోర్డులో భాగం చేయాలని కేంద్రం భావిస్తే బహిరంగంగా ప్రకటించాలని కోరింది. వక్ఫ్ చట్టానికి తీసుకొచ్చిన మార్పుల వల్ల గత చరిత్రను ప్రభుత్వం రద్దు చేయలేదని, అలాగే గతంలో కోర్టుల విచారణ టైంలో వక్ఫా నిర్ధారించిన ఆస్తులను కొత్త చట్టం ప్రకారం డీనోటిఫై చేయొద్దని సుప్రీం ధర్మాసనం తెలిపింది. సో కేంద్ర ప్రభుత్వానికి సుప్రీం సూటి ప్రశ్న, వక్ఫ్ కౌన్సిల్ బోర్డుల్లో ముస్లిమేతరుల చేర్చడంపై అసంతృప్తి, వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లపై విచారణ, చట్టం అమలుపై స్టే విధించిన ధర్మాసనం నిరాకరణ, వివాదాలపై వివరణ ఇవ్వాలని కేంద్రానికి ఆదేశాలు, నేడు మరోసారి విచారణ. సో హిందూ మతానికి సంబంధించి ట్రస్టుల్లో ముస్లింలు భాగం చేస్తారా అని కేంద్ర ప్రభుత్వాన్ని supreme court ప్రశ్నించింది.
సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ బోర్డుల్లో ముస్లిమేతరులను చేర్చడంపై అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇక నుంచి ముస్లింలను కూడా హిందూ ఎండోమెంట్ బోర్డుల్లో భాగం చేసుకోవడానికి అనుమతి అనుమతిస్తానని మీరు చెప్తున్నారా? అలా అయితే ఈ విషయాన్ని బహిరంగ చెప్పని ప్రశ్నించింది. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు రాజ్యాంగం చెల్లుబాటు సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై సీజేఐ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని జస్టిస్ సంజీవ్ కుమార్, జస్టిస్ కేవీ విశ్వనాథ్తో కూడిన త్రిసభ్య ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. వక్ఫ్ చట్టానికి తీసుకొచ్చిన మార్పుల ద్వారా ప్రభుత్వం గత చరిత్రను రద్దు చేయలేదని తెలిపింది. చాలా కాలం క్రితం వక్ఫ్గా ప్రకటించిన ఆస్తులను డీనోటిఫై చేయడానికి కొత్త చట్టం కింద ఉన్న పరిధిని ధర్మాసనం ప్రస్తావిస్తూ ఇక్కడ చాలా క్లియర్ పాయింట్ మెన్షన్ చేసిందండి supreme court. అదేంటంటే దాదాపుగా రెండు వందల ఏళ్ల కింద ఉన్న ఒక పబ్లిక్ ట్రస్ట్ను వక్ఫ్గా ప్రకటించినప్పుడు అకస్మాత్తుగా దాన్ని వక్ఫ్ బోర్డు స్వాధీనం చేసుకుంటుందని ఎలా చెప్తారని నిలదీసింది. ఇది కరెక్టే కదా మరి? ఎందుకంటే రెండు వందల ఏళ్ల క్రితం ఒక పబ్లిక్ ట్రస్ట్గా వక్ఫ్ ప్రకటించినప్పుడు, ఇది ఇప్పుడు కాదు, దాదాపుగా టూ హండ్రెడ్ ఇయర్స్ ప్రకటించారు. రెండు వందల సంవత్సరాల క్రితం ప్రకటించినప్పుడు అకస్మాత్తుగా దాన్ని అంటే వక్ఫ్ బోర్డును స్వాధీనం చేసుకుంటాను ఎలా చెప్తారు మీరు? ఇది కరెక్ట్ కాదు కదా. ఏదైనా ట్రాన్స్పరెన్సీ ఉండాలి కదా. దీంతోపాటు ఇక్కడ చూడండి, మెయిన్ పాయింట్ ఇది చాలా వక్ఫ్ ఇప్పుడు తీసుకొచ్చిన ఈ Waqf amendment twenty twenty five ఏదైతే ఉందో దాంట్లో అత్యంత కీలకమైన పాయింట్ ఇదే. వక్ఫ్ బై యూజర్ ఆస్తులను డీనోటిఫై చేయొద్దని చెప్పి దీనికి వీళ్ళు ఇచ్చారు. అంటే ఏంటంటే కోర్టులు వక్ఫ్గా ప్రకటించిన ఆస్తులను విచారణ సమయంలో డీనోటిఫై చేయొద్దని ధర్మాసనం తెలిపింది. ఇక supreme court ఈ అంశంలో ప్రధానంగా లేవనెత్తిన అంశం ఏంటంటే వక్ఫ్ బై యూజర్ ఆస్తులను డీనోటిఫై చేయొద్దు. అంటే కోర్టులు వక్ఫ్గా ప్రకటించిన ఆస్తులను విచారణ సమయంలో డీనోటిఫై చేయొద్దని ధర్మాసనం తెలిపింది. జిల్లా కలెక్టర్ దర్యాప్తులో ఉన్నప్పుడు ఆస్తులను వక్ఫ్గా పరిగణించకుండా నిరోధించే నిబంధనను కూడా నిలిపివేసింది. సుదీర్ఘకాలంగా ముస్లిం కార్యక్రమాలకు వాడుతున్న వక్ఫ్ బై యూజర్ ఆస్తులను డీనోటిఫై చేస్తే అనేక సమస్యలు తలెత్తాయి. వక్ఫ్ బై యూజర్ ఆస్తులను రిజిస్టర్ చేయడం కష్టం. ఇందులో ముస్లిం ధార్మిక కార్యక్రమాలకు ఉపయోగిస్తున్న ఆస్తులు కూడా ఉన్నాయని వ్యాఖ్యానించింది. ఢిల్లీ హైకోర్టు కూడా వక్ఫ్ భూమిలోనే ఉందంటున్నారు. ఇంకా చారిత్రాత్మక పురావస్తు ఆస్తులను వక్ఫ్గా ప్రకటించడానికి వీల్లేదు. చాలా కాలంగా అక్కడ ఉన్న వక్ఫ్ బై యూజర్లను మీరు ఎలా నమోదు చేస్తారు? వారి వద్ద ఏ పత్రాలు ఉంటాయి? అది ఏదో ఒక ఆందోళనకు దారితీస్తుందని పేర్కొంది. పద్నాలుగవ పదహారవ శతాబ్దాల నాటి మసీదులు ఉన్నాయి. వాటికి రిజిస్టర్డ్ సేల్ డీడ్లు ఉండవు. వాటిని ఎలా రిజిస్టర్ చేస్తారని ప్రశ్నించింది. తిరస్కరణకు గురైతే వివాదం చాలా పాటు కొనసాగుతుందని మరీ నొక్కి మరీ చెప్పింది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే మన దేశంలో ఉన్న చాలా వరకు ముస్లిమ్స్ I mean ఈ మాస్కులు కావచ్చు, మౌలా ఇవన్నీ కూడా దాదాపు పదహారు పదిహేడు శతాబ్దంలో కట్టినవి. ఎందుకంటే ఆ టైంలో ఇండియాని దాదాపుగా భారతదేశాన్ని ముస్లింలు పరిపాలించిన సమయంలో అనేక మన్ అనేకమైన ఈ దర్గాలు కావచ్చు, లేకపోతే మసీదులు కావచ్చు, ఇట్లాంటివి చాలా కట్టారు. సో మరి ఇప్పుడు ఆ టైంలో కట్టిన వాటికి సేల్ డీడ్లు ఏమీ ఉండవు. మరి ఇప్పుడు మీరు వాటిని ఎలా రిజిస్టర్ చేస్తారు?
ఒకవేళ రిజిస్టర్ రిజెక్ట్ అయితే గనక ఆ పరిష్కారం, ఆ సమస్య సాల్వ్ అవటానికి కొన్ని సంవత్సరాల పాటు పట్టే అవకాశం ఉందని చెప్పి మరి పర్టికులర్గా మెన్షన్ చేసింది supreme court. ఇక తర్వాత దీనిపైన వక్ఫ్ నిరసనలు చేయటం ఆందోళనకరం. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పశ్చిమ బెంగాల్ జరుగుతున్న హింసపై supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ అల్లర్లు చాలా ఆందోళన కలిగించే అంశమని తెలిపింది. ప్రస్తుతం ఈ సమస్య కోర్టు పరిగణలో ఉందని, దీనిపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని వెల్లడించింది. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి హింసను ఎంచుకోవద్దని సూచించింది. అయితే పిటిషనర్లు కోరినట్టు వక్ఫ్ సవరణ చట్టం అమలుపై స్టే ఇచ్చేందుకు బెంచ్ నిరాకరించింది. వక్ఫ్ సవరణలపై ఉన్న వివాదాలపై సమాధానం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఈ అంశం గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు మరోసారి విచారించబోతుంది. అయితే ఇక్కడ ఒక కీలకమైన వ్యాఖ్యలు చేసిందండి supreme court. అదేంటంటే భాష అనేది మతానికి సంబంధించింది కాదు. ఇది చాలా కీలకమైన పాయింట్గా చెప్పుకోవాలి మనం. ఎందుకంటే భాష ఒక మతానికి సంబంధించింది కాదు. భాష ఒక సంస్కృతి, సమాజం, ప్రజల నాగరికత, పురోగతిని కొలిచే కొలమానమని supreme court పేర్కొంది. నేమ్ బోర్డులో ఉర్దూను ఉపయోగించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై justice Sudhanshu Dhulia, justice K Vinod Chandra చంద్రన్లతో కూడిన ధర్మాసనం విచారించి కీలక వ్యాఖ్యలు చేసింది. ఉర్దూ భాష ఇక్కడే పుట్టి ఇక్కడే అభివృద్ధి చెందిందని, చాలామంది కవులు ఈ భాషలో సాహిత్యాన్ని అభివృద్ధి చేశారని వివరించింది. కొందరు హిందీని సంస్కృతానికి, ఉర్దూను పర్షియన్కు చేరువ చేశారని, అందుకే కొన్ని భిన్న అవగాహనలు ఏర్పడ్డాయని తెలిపింది. హిందీ, ఉర్దూ మౌలికంగా ఒకే భాష అని, ఉర్దూను విమర్శించినప్పుడు పరోక్షంగా హిందీని విమర్శించినటువంటి పేర్కొంది. హిందీ హిందువులదని, ఉర్దూ ముస్లిందనే భావన వాస్తవానికి భిన్నమైనదని, భిన్నత్వంలో ఏకత్వం నుంచి సోదరభావానికి దూరమై ఆలోచనలు వివరించింది. కాగా మున్సిపల్ కౌన్సిల్ పరిధిలోనే నేమ్ బోర్డులపై మరాఠీతో పాటు ఉర్దూను ఉపయోగించడాన్ని సవాల్ చేస్తూ మహారాష్ట్రలోని అకోలా జిల్లా పాటూరు మాజీ కౌన్సిలర్ వర్షతాయి సంజయ్ బగాడే వేసిన పిటిషన్ను supreme court కొట్టేసిందట. సో ఇది మరి దీనిపైన ఇవాళ మళ్ళీ విచారణ జరగబోతుంది. ఏ విధంగా supreme court తీర్పు ఉండబోతుందో చూడాలి మరి మనం.